గుండ్లకమ్మ వాగు ఉధృతితో ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని సమీప గ్రామాలకు వరద నీరు చేరింది. జేపీ చెరువు సమీపంలోని పుణ్యక్షేత్రం నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆలయానికి వచ్చిన భక్తులు ఇక్కట్లు పడ్డారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలతో గుండ్లకమ్మ వాగులో ఉధృతి పెరిగింది. పరిస్థితిని గమనించిన ఆలయ అధికారులు, పోలీసులు చర్యలు చేపట్టారు. ట్రాక్టర్ల సాయంతో భక్తులను వాగు దాటించారు. మరికొందరిని తాళ్లు సాయంతో ఇవతలకు తీసుకొచ్చి ఇళ్లకు పంపించారు. తర్వాత భక్తులు రాకుండా ఆదేశాలు జారీ చేశారు. సకాలంలో అధికారులు స్పందించి తమను కాపాడారని భక్తులు తెలిపారు.
వాళ్ళు భయపడి ఎక్కుతారా?